ఇంట్లో పిల్లలు ఏంటమ్మా ఇద్దరు ఆడపిల్లలు సార్ పిన్నిళ్ళు అయిపోయినాయి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోయినారు సార్ వాళ్ళు ఎక్కడెక్కడ ఊర్లోనే మా ఇంట్లో కొడుకు ఓ పాపను ఇచ్చినాను ఓ పాప గోరంట్ కలిసినా గోరంట్లో ఒకరు ఒకరు ఇక్కడ మా భర్త పిల్లలు ఏంటి ఒకరి కొడుకు ఒకరి కూతురు సార్ వాళ్ళు ఏం పనులు చేస్తారు వాళ్ళకి కియాలి కంపెనీలు ఇవ్వతారు సార్ అక్కడ గోరంట్లో ఉండే కియా కంపెనీ పోతాడు

నా బిడ్డల కాడికి ఏం బస్సుకు పోతా సార్ నేను ఇప్పుడు నెలకు రెండు నెలలు కట్టి పోతాంట సార్ సరుకులు తెచ్చుకునేదానికి మామూలుగా తలపలకు కదిరికి పోతాంట సార్ కాదు మీ కూతురు ఇక్కడికి వస్తుందా ఆ వస్తారు సార్ వాళ్ళు కూడా వాళ్ళు ఎన్ని గంటలు ఎన్ని రోజులకు వస్తారు వాళ్ళు నెలకు వస్తారు ఏ రెండు నెలలకు వస్తారు సార్ ఇప్పుడు వాళ్ళకు కూడా ఫ్రీ అయింది వాళ్ళకి కూడా ఫ్రీనే సార్ బాగుంది సార్ ప్రభుత్వం ఈ నాలుగైదు బెనిఫిట్స్ నీకు వస్తున్నాయి వస్తున్నాయి సార్ నాలుగు వేలు చేసి ఇక్కడ ఏం చేస్తున్నావు చెప్తాను హోటల్ బాగుందా టేస్ట్ అవన్నీ బాగున్నాయా అందుకే ఎంతమంది వస్తారు మీరు ఏంటమ్మా పెట్టావా

మంచిగా సార్ చెట్నీ అయిపోయింది సార్ చెన్నే వేసేసింది ఏమో అయిపోయింది అయిపోయారు చెట్ని ఓకే ఈ రోజు ఒక చెట్టు లేదంట ఏంటో ఆయిల్ ఎంత వేస్తుందో ఎప్పుడో ఎక్కువ వేసింది ఈరోజు కాదు ఆయిల్ మీరు మామూలుగా ఆయిల్ ఎక్కువ తీసుకుంటారు తక్కువ తీసుకుంటారు ఒకరు ఎక్కువ వేయమంటారు ఒకరు తక్కువ గేయమంటారు సార్ ఆయిల్ లా ఒకరు ఊరికే పోయే ఆరోగ్యం మీద కాన్సన్ట్రేషన్ ఉండడం తక్కువ ఆయిల్ సార్ కొంతమంది ఎక్కువ తింటారు సార్ ఎక్కువ తింటారు నీళ్ళెక్క ప్రకారం ఏది మంచిది నూనె తక్కువ వాళ్ళేది మేలు సార్ నువ్వు అందరికి చెప్తున్నావా నేనేం చెప్పాను సార్ వాళ్ళు ఎట్లా కావాలంటే అట్లా వేసి అంట చెప్పాలి కదమ్మా ఇంకోటి చూద్దాం నీకంటే నేను బాగా చేస్తాను చూద్దాం నువ్వున్నాక సూపర్ వైద్యీ కొంచేస్తాను మధ్యలో వేసేసి వేసేస్తాను సార్ పతలాగస్తుంది మరీ ఎక్కువ వెళ్ళిపోతే కాలిపోతుంది యూనిఫామ్ చేయాలి కదా కాల్ని సార్ కాలు కాలు కాలుతుంది సరనింది అందుకు పర్లే పర్లే బానే వస్తారులే నీకంటే నేను తీసుకోమ్మా ప్లేట్ ప్లేట్ ఇంకో ఆఫ్ చేయి ఇప్పుడు టీ పెట్టు పెట్టినా మళ్ళీ బెల్ల నువ్వు తీసుకో మొత్తం తీసుకో నువ్వు టీ తీస్తా ఉన్నాడు మీకు బాగుందా కాదు ఓకే కరెక్ట్గా వేడి పెట్టమ్మా పెట్టినా సార్ మళ్ళా మగ్గకుండా కరెక్ట్గా వేడి పెట్టు నువ్వు నువ్వెంత రేషియోలో పెడతా అంతే పెట్టు రెడ్డమ్మ టీ అదిరిపోవాలి బాగా లేకపోతే మనల్ని పట్టుకుంటా ఏమో చక్కెర ఏం తక్కువగానే వేసిన సార్ ఎక్కువ వేయలేదు చక్కెర ఎక్కువ వదిలేదు నువ్వు అందరికి కూడా చక్కెర ఉప్పు ఆయిల్ తక్కువై ఈ మూడు తక్కువ వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది ఉదయం దోశ అయిపోయినాక మళ్ళీ ఉండదు సార్ తక్కువ టీ కూడా వచ్చే ఉదయం

ఎందుకు అప్పు ఉంది మా భర్త కరోనాలో డబ్బులు ఖర్చు అయినాయి సార్ దండిగా ఎంత ఖర్చు పెట్టినప్పుడు సుమారుగా ఐదు ఆరు లక్షలు ఖర్చు పెట్టాను సార్ ఇప్పుడు నీకు ఆస్తులు ఉన్నాయి ఏం లేవు సార్ ఆస్తులు భూమి ఏమి లేదా అన్ని అమ్మేసిన సార్ ముందే ఇల్లు సొంత ఇల్లు ఇదేమో సొంత ఇల్లే సార్ సొంత ఇల్లు అన్నమాట సొంత ఇల్లే సార్ ఎక్కడ వేసావమ్మా వేసిన సార్ ఇంకా రెండు గ్లాసుల్లో కూడా ఇంకా మూడు గ్లాసుల్లో కొద్దిగా ఇంకా తీసుకోండి మాట్లాడుకుందాం మెల్లిగా మెల్లిగా పట్టుకో కాల్చు మెల్లిగా చెప్పు

ఈ రోజు మేకప్ అవుతాయి సార్ నెక్స్ట్ డే రేపు ఇట్రామ్మా తీసుకోట్రా